హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వినాయకుని దగ్గర ధూమ్ధామ్గా జరిగిన గణేష్ నిమజ్జనోత్సవం చూసేద్దాం రండి. ఈ వినాయకుడు మా గల్లీలోని వినాయకుడికి లాస్ట్ పూజలు అందుకుంటున్నాడు. ఇప్పుడు వినాయకుడిని కదిలిచ్చేసి ఇంకా ట్రాక్టర్లో ఎక్కిచ్చేసి అలాగే పిల్లలకి గిఫ్ట్స్ అన్ని గెలుచుకునేటివన్నీ మీకు చూపిస్తున్నామండి. ఇక్కడ చూడండి, నేను మా ఫ్రెండ్స్తోని అందరం ఒకే రకాల శా ఒకే రకంగా శారీస్ కట్టుకున్నాము. ఇక్కడ అందరు మా ఫ్రెండ్స్ అందరు మీకు కనిపిస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి కలెక్టర్ని పిలిచాము మేము, రాగమయూరులని కలెక్టర్ గారిని పిలిచామండి. పిల్లలకందరికీ బహుమతులను గేమ్స్ పెట్టారు కదా, మ్యూజికల్ చైరు, లెమన్ స్పూను, తర్వాత రన్నింగ్ రేసు, ఇలాంటి వాటిల్లో పిల్లలకందరికీ చిన్న చిన్న పిల్లలకి గిఫ్ట్స్ పంచుతున్నారు. కలెక్టర్ చేతుల మీదుగా గిఫ్ట్స్ అన్నీ అందుకుంటున్నారు. దాంట్లో పెద్దవాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్స్ పెట్టారు కదా. ఈ అక్క పేరు భారతి టీచర్, తను కూడా గిఫ్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, తనకు కూడా గిఫ్ట్ ఇస్తున్నారు. తర్వాత ఇంకా సెకండ్ ప్రైజు ఈ అక్కకు కూడా మ్యూజికల్ చైర్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది, తనకు కూడా ప్రసన్నక్క ఈ అక్కకు కూడా కలెక్టర్ చేతుల మీదుగా ప్రైజు. తర్వాత ఈ అమ్మాయి కూడా కలెక్టర్ చేతుల మీదుగా ప్రైజ్ ఇచ్చారు, తనకు కూడా మ్యూజికల్ చైర్లో థర్డ్ ప్రైజు. ఈ అక్కకు కూడా ఫోర్త్ ప్రైజు వచ్చింది. ఇలాగా ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలకు పెద్ద పిల్లలకి అందరికీ గణేష్ నిమజ్జనం రోజు ఆఖరి రోజున చక్కగా గిఫ్ట్స్ పంచుకుంటూ చాలా ఆనంద ఉత్సాహాల మధ్యన గణేష్ నిమజ్జనం స్టార్ట్ అయింది. తర్వాత ఈ ఈ ప్రసన్నక్క మరియు వీళ్ళ హస్బెండ్ ఇద్దరు భార్యాభర్తలు కలిసి లడ్డు వేలం పాట పాడుకున్నారండి. వీళ్ళు ఇద్దరిని నాయక్ సార్ మరియు సుశీల గార్లకు శాల్వా కప్పి వాళ్ళకి సన్మానం చేస్తున్నారన్నట్టు. లడ్డు తీసుకున్నారు వీళ్ళు. ఈ దంపతులు ఎల్లప్పుడూ కలకాలం నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సుఖ సంపదలతో ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మనం కూడా, నాతో పాటు మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. తర్వాత వీళ్ళ లడ్డు తీసుకొని వాళ్ళ ఇంటికి, ఎవరైతే వేలం పాట పాడినారో వాళ్ళ ఇంటికి ఆ మేళ తాళాలతో కోలాటంతో మేమందరము వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. లడ్డు దేవుడి గదిలో పెట్టి తర్వాత పంచుతాం కదా, అక్కడికి వెళ్తున్నాం అన్నట్టు. ఇలాగా మా కాలనీలో అంగరంగ వైభవంగా ధూమ్ధామ్గా జరుపుకున్న గణేష్ నిమజ్జన ఉత్సవాన్ని మీరు కూడా చూసి ఆనందిస్తారని ఈ వీడియో చేస్తున్నాడు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను అమ్మవారి పాట పాడుకుంటూ కామితార్థ ప్రదాయిని కామరూపిణి కావ్యగాన రసతోషిని కాత్యాయిని, కాళిదాస సత్కవిత కళావాహిని, కాళిదాస సత్కవిత కళావాహిని, కలిమలములు తొలుగుము మము కాపుము జనని, శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రితజన మానస రంజిత శ్రీనగజాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత అని కోలాటం వేసుకుంటూ ఈ భార్యాభర్తల ఇద్దరిని వాళ్ళ ఇంటి వరకు తీసుకుని వచ్చి స్వామివారి లడ్డూను వీళ్ళు గెలుచుకున్నారు కదండి, పాట పాడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాం. రండి రండి అని జై గో బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ చక్కగా వాళ్ళ దేవుడి గదిలోని ఈ ప్రసాదాన్ని పెట్టేసిన తర్వాత ఇప్పుడు గణేష్ నిమజ్జనానికి మనమందరం వెళ్దాం. గణేష్ నిమజ్జనం ఎందుకు చేయాలి అనేది మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో చూస్తూ ఉండండి. గణేష్ నిమజ్జనం ఎందుకు చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఋతుధర్మం ప్రకారం హిందువులు జరుపుకునే పండగలలో వినాయక చవితి ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. వేసవి తాపం తగ్గి బీటలు వారిన భూమి వర్షపు జల్లులతో ప్రాణశక్తి పుంజుకొని పచ్చదనాన్ని సంతరించుకుంటుంది. పుష్పాలు విచ్చి పరిమళాలు వెదజల్లుతాయి. నదులలో నీరు నిండి జీవతత్వం అభివృద్ధి చెందుతుంది. బుధుడు అతి అధిపతి అయిన హస్త వినాయకుని జన్మ నక్షత్రం. బుధగ్రహానికి ఆకుపచ్చని వర్ణం అంటే చాలా ఇష్టం. వినాయకుడు కూడా గడ్డి జాతి మొక్కలంటే ఇష్టం. అందుకే ఆయనకు గరికతోని వివిధ రకాల ఆకులతోని పూజిస్తారు. ఇక్కడ చూడండి, మా శ్రీవారు కర్రసాము చేస్తున్నారు. ప్రతి ఇయర్ వినాయకుని దగ్గర ఇలాగే మా శ్రీవారు కర్రసాము చేస్తారు. మీరు కూడా లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూశారు కదండి. ఇప్పుడు వినాయకుని రథం నిమజ్జనానికి రెడీ అయింది, ముస్తాబయింది. ఇప్పుడు కర్రసాము ఇటుపక్క మావారు, అటుపక్క మా కాలనీ వాచ్మెన్ ఇద్దరు కలిసి కర్రసాము చేస్తున్నారు. తర్వాత ఇతను కర్రసాము మావారు చేస్తుంటే అతను పిల్లలు అడ్డు రాకుండా అడ్డుపడుతున్నాడు. అలాగే చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నారు. ఇలాగా మీరు కార్యక్రమాన్ని చూడండి. వినాయకుని నిమజ్జనం ఎందుకు చేయాలనో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
హస్త వినాయకుని జన్మ నక్షత్రం. బుధ బుధగ్రహానికి ఆకుపచ్చని వర్ణం అంటే చాలా ఇష్టం. వినాయకుడు కూడా గడ్డి జాతి మొక్కలంటే ఇష్టం. అందుకే ఆయనకు గరికతోని వివిధ రకాల ఆకులతోని పూజిస్తాం. అయితే పది రోజుల పాటు పూజలు చేసిన వినాయక విగ్రహాన్ని పదకొండో రోజున మేళ తాళాలతో జల నిమజ్జనం చేయడంలో ఒక వేదాంత రహస్యం ఉంది. తెలుసా అండి మీకు? తెలియకపోతే ఇప్పుడు తప్పకుండా తెలుసుకుందాం. పంచభౌతికమైన ప్రతి ఒక్క పదార్థం అంటే పంచభూతాల నుంచి జనించిన ప్రతి ఒక్క సజీవ నిర్జీవ పదార్థం ఎంత వైభవంగా ఇంకెంత విలాసంగా గడిచినప్పటికీ అంతిమంగా మట్టిలోకే కలిసిపోవాల్సిందే. అందుకోసానికే ప్రకృతి దేవుడైన వినాయక విగ్రహాలను మట్టితోనే చేస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నైవేద్యాలు సమర్పించి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇదండి వినాయకుని నిమజ్జనం ఎందుకు చేయాలనేది మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కదా. నేను చెప్పిన మీ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఒక లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. తర్వాత మేము కూడా ఇక్కడ చీకట్లో మీకు సరిగా కనిపిస్తలేదు కదండి, దాండియా ఆడుతున్నాం. బుజ్జి బుజ్జి గణపయ్య మా బొజ్జ గణపయ్య అని చెప్పేసి మా కాలనీలో వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత రాగమయూరి కాలనీలోని వినాయకుడు కూడా నిమజ్జనానికి వచ్చేసాడండి. అప్పుడు నేను రాగమయూరి కాలనీలోని ఆ స్త్రీమూర్తులందరూ కలిసి ఇలాగా గణేషునికి మేము ఇలాగా వైభవంగా అత్యంత వైభవంగా బుజ్జి బుజ్జి గణపయ్య స్టెప్స్ వేస్తూ ఆయనను ఎంతో మేళ తాళాలతోని సాగనంపాము. చూడండి, ఈ విధంగా చాలామంది డప్పులతోని శబ్దాలతోని వినాయకుడిని అయితే ఎంత చక్కగా నిమజ్జనం చేశాము. ఇలా నిమజ్జనం చేసిన తర్వాత రెండు రోజులు అసలు మనసు ఏం బాగోలేదండి. వాడ వాడంతా బోసిపోయినట్టుగా ఉంది. ఇక్కడ చూడండి, నాతో పాటు చాలామంది మహిళలు కూడా వినాయకునికి దగ్గర ఇట్లా దాండియా ఆడుతున్నారు. ప్రతి ఒక్కరూ మేళతాళాలతో వినాయకుని నిమజ్జనానికి సిద్ధం, సర్వం సిద్ధమైపోయింది. వినాయకుడికి మనము రకరకాల పండ్లతోని, తర్వాత పువ్వులతోని, శాకంబరి కూరగాయలతోని, దీపాలంకరణలతోని, కుంకుమ పూజలతోని ఇలాగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ చాలా ఆనందోత్సాహాల మధ్యన చాలా అద్భుతంగా గడిపామండి. మీరు ఎలా చేసుకున్నారో, మీ గల్లీ వినాయకుడి దగ్గర ఏమేం పూజలు చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు తర్వాత మా దాండియా తర్వాత మా గల్లీలోని మా గల్లీ మా కాలనీ ఉందండి. మాది గేట్ అండ్ కమ్యూనిటీ కాలనీకి వాచ్మెన్గా భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు చక్కగా డ్యాన్స్ వేస్తారు. నేను వీళ్ళ షార్ట్ కూడా పెట్టానండి. చాలా బాగా అద్భుతంగా చేశారు. ఒకసారి మీరు చూసేయండి. ఇప్పుడు వాళ్ళ డ్యాన్స్ ఏదో చూసేద్దామా? చూడండి, వీళ్ళిద్దరే భార్య భర్తలు. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగాడికి జోడు సరసాల సంపంగి అని చాలా అద్భుతమైన పాత పాటలు, చిరంజీవి పాటతో అద్భుతమైన స్టెప్స్తోని చాలా అద్భుతంగా డ్యాన్స్ వేస్తారు. ఈ భార్యాభర్తలకు కూడా వినాయక వినాయకుని ఆశీస్సులు కలగాలని నాతో పాటు మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. వీరు ఎల్లప్పుడూ ఇలాగే ఆయురారోగ్యాలతో, నిండు నూరేళ్ళు సుఖ సంపదలతో జీవించాలని వినాయకుడి ఆశీస్సులతోని మనం కూడా కోరుకుందాం. తర్వాత ఈ కపుల్స్ అందమైన డ్యాన్సును చూసిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఆయన చాలా అద్భుతంగా చాలా బాగా డ్యాన్స్ చేశారు. చూడండి, అత్తర సాయి బోరారా నా అందగాడారారా అని ఈ పాటకైతే ఇప్పుడు బాగా వైరల్ అయింది కదండి ఈ సాంగు. ఈ సాంగుకైతే అద్భుతమైన స్టెప్స్తోని ఈ అంకుల్ చూడండి ఎంత చక్కగా వయసుతో నిమిత్తం లేకుండా చాలా బాగా అద్భుతంగా డ్యాన్స్ వేస్తున్నారు. చాలా సందడిగా చాలా బాగా జరిగింది. తర్వాత మా ఇంటి వినాయక నిమజ్జనం కూడా దీంతో పాటు నేను వీడియో చేశానండి. తప్పకుండా మీరు చూసేయండి, ఓకేనా? ఇప్పుడు లాస్ట్ సారి మా గల్లీ వినాయకుడిని ఒకసారి ప్రసాదాలతోని మీరు చూసేయండి, ఓకేనా? ఎలా ఉన్నాడు మా బుజ్జి బొజ్జ గణపయ్య? మీకు ఇప్పుడు మా ఇంట్లో జరిగిన మట్టి వినాయక ప్రతిమను మేము ఏ విధంగా గణేష్ నిమజ్జనం చేశామో చూసేద్దురు కానీ, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఈ గణనాథుని ఆశీస్సులు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనండి? ఇప్పుడు మా ఇంటి బుజ్జి బొజ్జ గణపయ్య నిమజ్జనాన్ని చూసేద్దురు కానీ, ఓకే?
హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఎలా చేసుకున్నారండి అందరూ? గణపతి నవరాత్రులు పూర్తయ్యాయి కదా. మీరందరూ ఏ విధంగా వినాయకుని నిమజ్జనం చేశారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మేమైతే ఈరోజు మా ఇంట్లో వినాయకుని నిమజ్జనం చేస్తున్నాం. మేము మట్టి గణపతిని తెచ్చుకున్నాము ఇంట్లోనే.
నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. ఈ నిమజ్జనం వీడియో మీరందరూ తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు. ఎందుకంటే ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో చూసిన వారు తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే గణపతి ఆశీస్సులను పొందండి. ఓకే, ఇప్పుడు వినాయకుడి నిమజ్జనం చూసేద్దాం రండి.
చూడండి, తొమ్మిది రోజులు పూజలు అందుకున్న మా గణపయ్యను ఈ రోజు నిమజ్జనం చేయబోతున్నాను. ఈ విధంగా పూజ చేసుకున్నాము. ఇప్పుడు మా శ్రీవారు గణపతిని నిమజ్జనం తీ చేయడానికి తీసుకొస్తారండి.
మహారాజ్ की जय, गणेश महाराज की जय,
జై బోలో గణేష్ మహారాజ్కి. చూడండి, గణపతి పైన ఉన్న పత్రినంతా తీసేస్తున్నాము. అలాగే గణపతిని మా వారు తల మీద పెట్టుకొని తీసుకొని వస్తారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై, జై బోలో గణేష్ మహారాజ్ की జై.
చూడండి, మా శ్రీవారు గణపతిని హాల్లోకి తీసుకొని వస్తున్నారు. మా బుజ్జి గణపయ్యను చూడండి, మా మట్టి గణపతి ఎలా ఉన్నారో చూసేయండి. చూడండి ఎంత చక్కగా అందంగా ముస్తాబై ఉన్నాడు మా గణపయ్య. ఈ గణపయ్యని ఇప్పుడు మనం నిమజ్జనం చేయబోతున్నాం. అలాగే మా శ్రీవారిని ఒక ఫోటో తీస్తాను. ఈ బౌల్ను చూడండి, ఆ శుభ్రమైన నీటిని బోరింగ్ వేసి శుభ్రంగా నీటిని పట్టి దీంట్లో పువ్వులు, అలాగే గంగాజలము, తర్వాత గంధంతో అలంకరించి పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసి ఈ నీళ్ళల్లో వినాయకుని నిమజ్జనం చేసుకుంటున్నాము. గణపతి బప్పా బోలియా, గణపతి బప్పా మోరియా అని గణపతి కూడా స్వాగతం పలుకుతున్నానండి. బొజ్జ గణపయ్యను నేను కూడా ఎత్తుకొని చివరిగా మీకందరికీ చూపిస్తున్నాను, ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఇంతకు అంగరంగ వైభవంగా మనము వచ్చే సంవత్సరం కూడా డబల్ గణపతిని తెచ్చుకొని ఇంకా బాగా సెలబ్రేషన్ చేసుకుందామని అనుకుంటున్నాము. ఇప్పుడు గణేష్ నిమజ్జనాన్ని చూసేద్దామా? మోరియా గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, జై జై గణేశ, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం, జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, సర్వసిద్ధిదాయక సిద్ధి బుద్ధిదాయక, జయ గణేశ జయ గణేశ జయ గణేశ గణనాయక, నిష్కలంగ నిర్వికల్ప నిత్య సత్యదాయక, ఏకదంత వక్రతుండ గణపతే లంబోదర, గణపతే లంబోదర, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక. ఈ స్వామివారికి ఈ విధంగా ధూమ్ ధామ్గా డాన్సులు వేసి చిందులు వేసి స్వామివారిని ఇప్పుడు నిమజ్జనానికి రెడీ చేసుకుంటున్నాం. పక్కన పెట్టు.
నేను దగ్గర నుంచి తీయాలి, ఇద్దరం తీద్దాం. మంచిగా అది దగ్గర నుంచి తీద్దాం.
అది
లేదు, క్లోజప్లో తీస్తా, వద్దు.
చూసారు కదండి మా కాలనీ గణేష్ నిమజ్జన మహోత్సవము.
ఇద్దరు ఉంటామే, ఒకరే అయితే సిగ్గుపడదు.
అలాగే మా
జై
ఈ బోలో
ఇంటి
బోలో గణేష్
గణేష్
బుజ్జి బొజ్జ
మహారాజ్ కి
మహారాజ్ కి జై.
గణపయ్యను నేను మా శ్రీవారు ఇలాగా అంగరంగ వైభవంగా ధూమ్ ధామ్గా మా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకొని గణేష్ నిమజ్జనం చేశాము.
జై. దగ్గర తీసుకురా
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై బోలో గణేష్ Maharaj కి జై.
Thank you for watching, thank you for your time. మరో మంచి
జై
బోలో
వీడియోతోనే మీ
బోలో గణేష్
గణేష్ మహారాజ్
ముందు.
మహారాజ్ కి జై.
కి జై.
జై
బోలో
Thanks అండి.
బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ కి
ఎలా ఉంది మా గణేష్
జై.
జై.
నిమజ్జనోత్సవం?
ఇప్పుడు మా గణేష్ని నిమజ్జనం చేశామని.
నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వామి తండ్రి వెళ్ళి రావయ్యా. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసేద్దాం.
Thank you for watching. Please subscribe.